VS369TV న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లాలో పర్యటించిన రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ను, భానుచర్ల రెగ్యులేటర్ను సందర్శించిన నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబుకు వినతి పత్రం అందజేసిన సిపిఐ నందికొట్కూరు నాయకులు రమేష్. మంత్రి వెంబడి నందికొట్కూరు నియోజకవర్గం ఎమ్మెల్యే తొగురు ఆర్థర్, ఆత్మకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి, జిల్లా కలెక్టరు మన్జూర్ జిలానీ తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళు కింది స్థాయికి పంపిస్తున్నాం తప్ప ఇక్కడ ఒక్క ఎకరాకు నీళ్లు ఉపయోగించడం లేదు సార్. ఒక నాకు ఎత్తిపోతల పథకం ఏర్పాటు చేయాలి సార్. రిక్వెస్ట్ సార్, అది ఒకటి చాలా మందికి ఇస్తా ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి సార్ ఏఈ కూడా సార్ రూఫ్ అయిపోయింది కదా, రూఫ్ అయిపోవడంలో ఏఈ గారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు సార్.
ఆయనకే మంత్రి గారికి నాకు ఇచ్చేమవుతుంది, ఏం రాదు.
ఆయన ఫీల్డ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సార్, ఆయన సివిల్ డిపార్ట్మెంట్ కాదు.
పర్మనెంట్ చేస్తే తప్ప థైలాండ్లో
32 సంవత్సరాలు అయింది సార్. అందరం
నేను చెప్పానుగా, మన కొత్తగా ఉంది అదే కదా, అది లేకపోతే నెక్స్ట్ ఇంకా
ఇదే సార్. ఆల్మోస్ట్ ఇన్వెస్టిగేషన్ ఆల్మోస్ట్ మేము ఫీల్డ్కి వెళ్ళే స్టాఫ్కి మాకు టీఏ బిల్లులే, మేము రెగ్యులర్ ఎంప్లాయీస్ కాబట్టి టీఏ బిల్లు రావడం సార్. మాకు వచ్చేది 20,000 సార్. దాంట్లో పిల్లలు చదివించుకోవాలా, టీఏ బిల్లు 32 సంవత్సరాలు అయింది సార్.
దా సార్.